నమస్తే, welcome to RK news. రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో సిఐ రాంబాబు ఆధ్వర్యంలో ఐటీబీపీ కేంద్ర బలగాలు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తకోట సిఐ రాంబాబు మాట్లాడుతూ, రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు స్వేచ్ఛగా, నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితిని కల్పించడంలో భాగంగా ఈ కవాతు నిర్వహించడం అయిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తకోట ఎస్ఐ మంజునాథ్ రెడ్డి, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
మీరు తీసిన బాగుంది.
రోడ్లో పోయి.
ఈరోజు మన వనపర్తి ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఐటీబీపీ 56వ బెటాలియన్ వైజాగ్ ఈ రాము మండల్ కంపెనీ కమాండర్ మరియు మన కొత్తకోట ఎస్ఐ అందరి ఆధ్వర్యంలో, మన పోలీస్ ఆధ్వర్యంలో ఈరోజు కొత్తకోట పట్టణంలో రూట్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఇది దీని యొక్క ప్రధాన ఉద్దేశం రాబోయే లోక్సభ ఎన్నికల గురించి ప్రజలు నిర్భయంగా, స్వేచ్ఛగా వారికి నచ్చిన వారికి ఓటు వేసే విధంగా వారికి ధైర్యాన్ని కల్పిస్తూ, వారిని చైతన్యపరుస్తూ ఈ యొక్క రూట్ మార్చ్ చేయటం జరిగింది. ఇట్లాంటివి ఎలక్షన్ లోపల ఇంకా మరిన్ని కార్యక్రమాలు పోలీస్ తరపున నిర్వహిస్తాం. అందరికీ భద్రతని, స్వేచ్ఛని కలిగే విధంగా పోలీస్ ప్రయత్నం చేస్తుంది.